అంటే చెప్పిన తెలుసు ఆ వ్యక్తులు మనకు గాయం చేశారు అని అయినా భరిస్తాం ప్రేమంటేడు చెప్పిన మన బాధ పెట్టి అన్ని విధాలుగా నిలువెత్తు మోసం చేసిన వారు మన ముందుకు వచ్చిన అన్నీ మర్చిపోయి సిరునవ్వుతో పలకరిస్తాం చేశారు అభిప్రాయం ఎంతకాలం అండి ఇలాంటి ఎదవలు మనం భరించడం అంటే బైబిల్ చెప్తుంది చెప్పండి దీర్ఘకాలం ఎంతకాలం అండి ఎలాంటి వాళ్ళు మనం భరించడం అంటే దీర్ఘకాలం దీర్ఘకాలం చనిపోయేంత వరకు మనం భరించాలి తప్పదు ఎందుకంటే దేవుడు మనల్ని ఎంతగా పిలిచి మనం ఎంత చేయండి మన బాధపెట్టే మాట్లాడాలి మనం ఎంత చేయండి మనం పొడిచే మాట్లాడాలి ఎంత చేయండి మనకి ఇచ్చే మాట మనం ఎంత డౌన్ చేసి తగ్గించుకొని ఆనర్ చేయండి మన బాధ పెట్టడం రాకపోతే నిన్నెవడ విశ్వాసం తగ్గించుకోవడం రాకపోతే ఎవడ విశ్వాసం అని నిలబడ్డం రాకపోతే నిన్నెవరో విశ్వాసాన్ని పిలిచింది విశ్వాసం అంటే చెప్తా భరిస్తాడు సహిస్తాడు వెయిట్ చేస్తాడు ఉంటాడు ఆ ప్రజెన్స్ లో ఎప్పటికలా ఉంటాడు ఎంచుకుంటాడు వాడు దీర్ఘశాంతం మనకు సబ్జెక్ట్ నేర్చుకుంటున్నాడు నేర్చుకుంటున్నాడు కాదు దేవుడు నేర్పిస్తున్నాడు